దుర్మార్గం నుండి సన్మార్గం వైపు నడిపించేందుకు అలుపెరగని పోరాటం చేసిన మహాయోధుడు ఛత్రపతి శివాజీ అని డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జిగు శ్రీనివాసరావు కొనియాడారు. Gold silver melting and testing centre owners association మరియు విజయనగరం భవసాగర్ క్షత్రియ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయనగరం సిటీ బస్టాండ్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన శివాజీ మహారాజ్ నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు.
సంఘం యొక్క స్తూపాన్ని ప్రారంభించి పతాకాన్ని ఎగరవేశారు. శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశంలో డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ, అలుపెరగని మరాఠా పోరాట యోధునిగా శివాజీ మహారాజు ప్రపంచ ఖ్యాతిని పొందారని అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, సిటీ బస్టాండ్ ప్రాంతం జన సమర్థంతో ఎంతో వ్యాపారి కూడలిగా అభివృద్ధి చెందిందన్నారు. అలాంటి కూడలిలో శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. మరాఠా యోధునిగా ఆయన స్ఫూర్తి దశ దిశలా వ్యాపించిందన్నారు. అందులో భాగంగానే నేడు నగరంలో ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహం ఏర్పాటు జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్లు కోలగట్ల శ్రావణి, ముచ్చులయ్య యాదవ్, వైసీపీ నగర అధ్యక్షుడు ఆసపు వేణు, భావసార క్షత్రియ అసోసియేషన్ అధ్యక్షుడు గోజే శ్రీనివాస్, టి ఈశ్వరరావు, జడే తులసిరావు, హరీష్ కుమార్, పి సత్యరాజ్, డాక్టర్ సుమన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లాకే గర్వకారణంగా ఈరోజు ఈ విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. ఆయన రాజ్యకాంక్షతో యుద్ధాలు చేసిన, పోరాటాలు నడిపిన అదే సమయంలో మొఘలులు ముస్లింల నుంచి హిందువులను రక్షించాడని కూడా ఆ రోజు ఈరోజు మనం చెప్పుకోవాలి. ఆ రోజు హిందువులు ధైర్యంగా నిలబడ్డారంటే ఔరంగజేబు ఎన్నోసార్లు ఆయన్ని హతమార్చడానికి చేసిన ప్రయత్నాలు మనం చదువుకున్నాం చిన్నప్పుడు. ఈ శక్తివంతమైన బలవంతుడై ఎలాగైతే అయ్యాడో బుద్ధి విషయంలో కూడా అంతే తెలివైన వాడు కాబట్టి ఆయన్ని చంపాలనుకునేటప్పుడు ఈ బుట్టలో ఉండి బయటికి వెళ్ళిపోయిన కథ ఆ రోజుల్లో మనం గొప్పగా చెప్పుకునే వాళ్ళం. ఒక పళ్ళు బుట్టలో ఉండో స్వీట్స్ బుట్టలో ఉండో బయటికి వెళ్ళిపోయిన తెలివితేటలు కలిగిన వ్యక్తి, ఆ రోజు భారతీయులకి రక్షణగా నిలబడిన వ్యక్తి. ఒక 50 సంవత్సరాలు జీవించినప్పుడు కూడా చరిత్ర మరిచిపోలేని విధంగా, అంటే ఎప్పుడు 1630 అంటే 17వ శతాబ్దంలో చేస్తే ఈరోజు 21వ శతాబ్దంలో మనం ఆయన ఇంకా సజీవంగానే మనం ఆలోచన చేయగలుగుతున్నాం అంటే అటువంటి మహా వ్యక్తులు అరుదుగా ఉంటారు. అందులో మరి ఛత్రపతి శివాజీ గారని మనందరం చెప్పుకుంటూ.